అందరికీ నమస్కారం. ఈరోజు ఈ జీలుగుమిల్లి మండలంలో ఎల్టీఆర్ భూములు అలాగే పోలవరం నిర్వాసితుల కాలనీలని పరిశీలన చేయడానికి సిపిఎం ప్రతినిధి వర్గం ఇక్కడికి వచ్చింది. మేము ఇప్పటికే కొన్ని భూములు పరిశీలించాము. పోలవరం నిర్వాసితుల పేరుతోటి వే వందల వేల కోట్ల రూపాయల భూ కుంభకోణం నియోజకవర్గంలో జరుగుతున్నది. ఈ పోలవరం నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నది. రెండు వేల పదిహేడులో ఆ రోజు భూమి భూమి పేరుతో నిర్వాసితులకు ఇవ్వటం కోసం వెయ్యి ఎకరాలు ప్రభుత్వం, అవి కూడా ఎల్టీఆర్ భూములు, ఆ భూములు తీసుకొని ఇప్పటి వరకు నిర్వాసితులకు ఇవ్వలేదు. ఇవ్వకపోగా అప్పటి నుంచి ఇప్పటిదాకా అనధికారికంగా కొంతమంది దీన్ని లీజులకు ఇచ్చి సొమ్ము చేసుకుంటున్నారు. ఎంత తక్కువలో తక్కువ అనుకున్నా సంవత్సరానికి ఒక పది కోట్లు లీజు రూపంలో అక్రమంగా డబ్బు చేతులు.